మోతే ప్రజల ప్రాణాలను మంటగలిపి రైతుల పంట పొలాలను బీడు భూములుగా మార్చే ఎన్ఎంకే ఇథనాల్ కంపెనీ నిర్మాణాన్ని వెంటనే ఆపి కంపెనీకి ఇచ్చిన అనుమతులు వెంటనే రద్దు చేయాలని సిపిఎం జిల్లా కార్యదర్శి మల్లు నాగార్జునరెడ్డి డిమాండ్ చేశారు. శుక్రవారం సిపిఎం మోతే మండల కమిటీ ఆధ్వర్యంలో మోతే మండలం రావిపహడ్ గ్రామంలో నిర్మిస్తున్న ఎన్ఎంకే ఇథనాల్ కంపెనీని రద్దు చేయాలని, దాని నిర్మాణానికి ఇచ్చిన అనుమతులు వెనక్కి తీసుకోవాలని కోరుతూ రావిపహడ్ కూడలి, సర్వారం గ్రామాలలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు మట్టిపల్లి సైదులు నాయకత్వంలో పాదయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మోతే మండలం రావిపహాడ్ గ్రామంలో నిర్మిస్తున్న ఎన్ఎంకే ఇథనాల్ కంపెనీ పనులు పూర్తయితే చుట్టుపక్కల గ్రామాలైన శెట్టిగూడెం, సర్వారం, కూడలి, కోటపహాడ్, అప్పనగూడెం, బురకచర్ల గ్రామాలతో పాటు అనేక గిరిజన తండాలు, వీటితో పాటు చుట్టుపక్కన ఉన్న అనేక గ్రామాల్లో నివాసం ఉంటున్న ప్రజల ఆరోగ్యంపై ఇథనాల్ కంపెనీ కాలుష్యం తీవ్ర ప్రభావం చూపుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఇథనాల్ కంపెనీ వల్ల ప్రజలు శ్వాసకోశ వ్యాధులు, చర్మ వ్యాధులతో పాటు గుండె, మెదడు, కిడ్నీ, లివర్ తదితర వ్యాధులకు గురై ప్రజల ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉందన్నారు. దీని మూలంగా భవిష్యత్తులో చుట్టూ 12 కిలోమీటర్ల మేర మనుషులు నివాసం ఉండే పరిస్థితి లేదన్నారు. ఈ ఫ్యాక్టరీ కాలుష్యం మూలంగా రైతులు పంటలు పూర్తిగా నాశనం అవుతాయని, దీంతో బంగారం పండే పంట భూములు బీడు భూములుగా మారే ప్రమాదం ఉందన్నారు. ఈ ఫ్యాక్టరీ నుండి విడుదలయ్యే వ్యర్థాలను పక్కనే ఉన్న పాలేరు రిజర్వాయర్లోకి వదిలితే చుట్టుపక్కన ఉన్న భూగర్భ జలాలు పూర్తిగా తగ్గిపోయి నీరు కలుషితంగా మారి ప్రజలు, రైతులు, పశువులు, చేపలు, మూగ జీవాలు బలయ్యే ప్రమాదం ఉందని చెప్పారు.
ఇప్పటికే మట్టిపల్లి సైదులు అనేక అంశాలు ఈ ఇథనాల్ కంపెనీకి సంబంధించినటువంటి విషయాలు తెలియజేయడం జరిగింది. ఇథనాల్ కంపెనీకి సంబంధించిన మేనేజ్మెంటు ప్రజల్ని, ఇక్కడ ఉన్నటువంటి గ్రామ నాయకత్వాన్ని, గ్రామ పంచాయతీలందరినీ కూడా తప్పు మార్గాన పట్టించి ఇక్కడ తాత్కాలికమైనటువంటి కొన్ని పర్మిషన్లు తీసుకున్న పేరుతోటి దీన్ని కొనసాగి
ఈ ఇథనాల్ కంపెనీకి వ్యతిరేకంగా తెలుగు రాష్ట్రాల్లో అనేక ప్రాంతాల్లో ప్రజలు స్వచ్ఛందంగా రోడ్డు మీదకి వచ్చి ఎన్ఎంకే ఇథనాల్ కంపెనీ రద్దు చేయాలని ప్రజలు రాజకీయాలకు అతీతంగా పోరాటం చేస్తున్నారని, ఈ పోరాటంలో ప్రజలు కలిసి రావాలని కోరారు.
చేయాలి ఇథనాల్ కంపెనీని.
ఈరోజు సూర్యాపేట జిల్లా మోతే మండలం
కాపాడాలి ప్రజా ఆరోగ్యాలను, కాపాడాలి ప్రజా ఆరోగ్యాలను, కాపాడాలి ప్రజా ఆరోగ్యాలను. రద్దు చేయండి వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల అనుమతులను, రద్దు చేయాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ అనుమతులను. మూసివేయాలి ఇథనాల్ కంపెనీని, మూసివేయాలి ఇథనాల్ కంపెనీని, మూసివేయాలి ఇథనాల్ కంపెనీని. జిందాబాద్ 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 జిందాబాద్. జయప్రదం చేయండి సిపిఎం మహాజన పాదయాత్రని, జయప్రదం చేయండి సిపిఎం పాదయాత్రని, జయప్రదం చేయండి సిపిఎం పాదయాత్రని. మూసివేయాలి ఇథనాల్ కంపెనీని వెంటనే, మూసివేయాలి ఇథనాల్ కంపెనీని వెంటనే, మూసివేయాలి ఇథనాల్ కంపెనీని వెంటనే. కాపాడండి ప్రజా ఆరోగ్యాలను.
మహాపాదయాత్ర ఈ దిగ్విజయంగా జరగాలి. దీన్ని ఎన్ఎంకే ఇథనాల్ ఫ్యాక్టరీ, అది ఇథనాల్ ఫ్యాక్టరీ కాకుండానే అది కెమికల్ ప్లాంట్ గా, కెమికల్ ఫ్యాక్టరీ అనేది ఇప్పటికే తెలిసిపోయింది. అది కెమికల్ తయారు కావడానికి 1 లీటర్ కెమికల్ తయారు కావాలంటే 29 లీటర్ల నీరు అవసరం పడుతుంది అనేది మనకు ప్రత్యక్ష సాక్ష్యంతో ఇంజనీర్లు చెప్పేటువంటి వాస్తవాలు ఇవి. ఈ వాస్తవాన్ని పరిగణన తీసుకొని వాళ్ళు వెంటనే ఆ ఫ్యాక్టరీని రద్దు చేయాలని, ఆ ఫ్యాక్టరీ రద్దు అయ్యేంత వరకు మా పోరాటం నిరంతరం కంటిన్యూ సాగుతుందని, దీనికి వివిధ ప్రాంతాల ఈ చుట్టుపక్కల 20-25 కిలోమీటర్లు ఈ పర్యావరణానికి ప్రభావితమై పర్యావరణంలో విపరీతమైనటువంటి నష్టాలు జరిగేటువంటి ప్రమాదం ఉంది. ఈ ప్రమాదానికి గురి కాకుండా అటు రైతాంగం ఇటు మంచినీళ్ళకు కూడా ఇబ్బంది జరిగేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి దీన్ని తక్షణమే రద్దు చేయాలని, ఈ రద్దు అయ్యేంత వరకు మేము ప్రజానీకాన్ని సమీకరించుకొని ప్రజాక్షేత్రంలో ముందుకెళ్లి మరి అడుగు ముందుకేసుకుంటూ ఈ పాదయాత్రను దిగ్విజయంగా సాగిస్తామని చెప్పేసి దీంట్లో ప్రజల్ని కలుపుకొని మేము మమేకమై దీన్ని ప్రజల దృష్టికి తీసుకుపోయి ఈ అహర్నిశలు మా పోరాటాన్ని సాగించుకుంటూ ప్రజానీకాన్ని వాళ్ళని చైతన్యవంతం చేస్తూ మేము మరో అడుగు ముందుకేసుకుంటూ సాగుతామని ఈ ప్రజలంతా మాకు సహకరించాలని కోరుతూ సెలవు మిత్రులు, నమస్కారం.
ఈ ఎన్ఎంకే ఇథనాల్ కంపెనీ వెంటనే రద్దు చేయాలని చెబుతూ సిపిఎం పార్టీ మోతే మండల కమిటీ చేస్తున్నటువంటి ఈ పాదయాత్రకి డివైఎఫ్ఐ భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య సూర్యాపేట జిల్లా కమిటీ పక్షాన వారికి విప్లవ వందనాలు తెలియజేస్తూ, ఈనాడు ఈ మోతే మండలం రావిపాడు గ్రామంలో ఎన్ఎంకే ఇథనాల్ కంపెనీని వెంటనే రద్దు చేయాలి. కారణం ఏందనగా ఈరోజు పర్యావరణానికి నష్టం కలిగించడం కాకుండా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో యావత్ ప్రజల ఆరోగ్యానికి, రైతాంగానికి, భూగర్భంలోని నీరు అలాగే సారవంతమైన మృతిక దెబ్బతింటూ భవిష్యత్తు తరాలకి ఎంతో నష్టం కలిగించేటువంటి ఈ ఎన్ఎంకే ఇథనాల్ కంపెనీని వెంటనే రద్దు చేయాలని, ఇటువంటి ఈ పోరాటానికి మా సిపిఎం పార్టీ బృందానికి నాయకత్వం వహిస్తున్నటువంటి మరి కన్వీనర్కి, అలాగే మట్టపల్లి సైదులు గారికి, ఈ బృందానికి మేము మరొకసారి విప్లవందనాలు తెలియజేసుకుంటూ, రేపు రాబోయే ఈ రోజు రేపు జరిగే పాదయాత్రకి, అలాగే ఈ జిల్లాలోని ఈ మొత్తం అన్ని ప్రజా సంఘాలను కలుపుకొని, అఖిలపక్షాలను కలుపుకొని ఈ పోరాటాన్ని, పాదయాత్రని, అలాగే ఈ ఇథనాల్ కంపెనీని మూసివేసేదాకా మేము విశ్రమించమని చెబుతూ, సంపూర్ణంగా ఈ పాదయాత్రకు మద్దతు తెలుపుతూ, రాబోయే రోజుల్లో ఎక్కడ ఇటువంటి జరిగినా మా పార్టీ ముందుంటూ అలాగే మళ్ళీ ప్రయాసం కలుపుకుంటూ పోరాడతామని చెప్తూ ఈ పాదయాత్రని కొనసాగించాలని చెప్తూ మేము కోరుకుంటున్నాం.
రాయపాడు గ్రామంలో నిర్మిస్తున్నటువంటి ఎన్ఎంకే ఇథనాల్ కంపెనీని మరి రద్దు చేయాలని, ఆ పర్మిషన్ ఇచ్చినటువంటి యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో వీటిని వెంటనే రిటర్న్ తీసుకోవాలని తెలియజేస్తూ, ఈ యొక్క పాదయాత్ర ప్రజల్లో అవగాహన తీసుకురావడం కోసం భారత communist party Marxist CPM party Mothe మండల కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ పాదయాత్రకి ప్రజలందరూ మరి సమీకరించి ఈ పాదయాత్రకి ప్రగాఢ సానుభూతి తెలియజేయాలని, చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు ఉన్నటువంటి రైతులకు ముఖ్యంగా మరి మన నల్లగొండ మన గ్రామం గతంలో ఫ్లోరోసిస్తో ఎంతో బాధపడుతున్నటువంటి కొన్ని ఏళ్ల తరబడి నుంచి మరి నీళ్లు దొరకక ఫ్లోరోసిస్తో బాధపడి మరి కాళ్ళు చేతులు మరి పండ్లపైన మరి ఎర్రటి మరకలు రావటము, కాళ్ళు వంకర పోవటం, చేతులు వంకర పోవటం ఉన్న మన నల్లగొండ ప్రాంతం ఏ విధంగా ఉన్నదో మరి అలాంటి ప్రాంతాన్ని ఇలాంటి కంపెనీల వల్ల ఇంకా ప్రజలకు నష్టం వాటిల్లే అవకాశం ఉంది. దయచేసి మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ ఇథనాల్ కంపెనీని తక్షణమే మరి రద్దు చేసి మరి ప్రజలందరినీ ప్రాణాలని, సారవంతమైన భూముల్ని కాపాడాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మోతే మండల కమిటీకి విప్లవ వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మోతే మండలం రావిపాడు గ్రామంలో నిర్మిస్తున్నటువంటి ఎన్ఎంకే ఇథనాల్ కంపెనీని రద్దు చేయాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మొత్తం మోతే మండలంలోని రావిపాడు పక్కనటువంటి దాదాపు 8 గ్రామాల్లో సుమారు 25 కిలోమీటర్ల మేరకు ఈరోజు పాదయాత్ర కార్యక్రమాన్ని చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీ మోతే మండల కమిటీ భావించింది. దానిలో భాగంగానే ఈరోజు మరి రావిపాడు గ్రామంలోని సిపిఎం పార్టీ కార్యాలయం నుంచి మొత్తం మరి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి దాదాపు 8-9 గ్రామాల్లో ఈ పాదయాత్ర అనేది కొనసాగుతుంది. ప్రధానంగా మీ అందరికీ తెలుసు, ఈ మోతే మండలం రావిపాడు గ్రామంలోని ఇథనాల్ కంపెనీ అనేది ఇక్కడ ప్రారంభం ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది, కొంత వర్క్ కూడా నడుస్తూ ఉంది. ఈ కంపెనీ కనుక ఓపెన్ అయితే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలకు కాకుండా రైతాంగానికి కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి దాదాపు 10 నుంచి 15 కిలోమీటర్ల దూరం కూడా మరి నష్టం కలిగించేటువంటి పరిస్థితి ఈ ఇథనాయిల్ కంపెనీ ఉన్నది. అత్యంత ప్రమాదకరమైనటువంటి ఇథనాయిల్ తయారు చేసేటువంటి ఈ ఫ్యాక్టరీని వద్దని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు గత వారం 10 రోజులుగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ నేటికి కూడా మరి ఇంతవరకు ఆ కంపెనీని మూసివేస్తున్నట్టు కూడా ఎక్కడ కూడా ప్రకటించలేదు. ఎందుకంటే ఈ కంపెనీ వల్ల వచ్చేటువంటి వాసన కానీ, దుర్వాసన కానీ, అదేవిధంగా దీని దుష్ఫలితాలు మరి దీనివల్ల గుండె జబ్బులు కానీ, క్యాన్సర్ జబ్బులు కానీ, కిడ్నీ సమస్యలు కానీ, అదేవిధంగా అనేక సమస్యలు వచ్చి మరి అనేక మంది ప్రజలు కూడా చనిపోయేటువంటి అవకాశం ఉంది. ప్రజలే కాకుండా మొత్తం ఇక్కడ బంగారం లాగా పండే పంటలు కూడా మొత్తం కూడా సర్వనాశనం అయ్యేటువంటి అవకాశం ఉన్నది. మొత్తం భూగర్భ జలాలు కూడా అడుగంటే ప్రమాదం ఉన్నది. అత్యంత ప్రమాదకరమైనటువంటి ఇథనాయిల్ని ఇక్కడ తీయటం మూలంగా ప్రజలకు కూడా ఆరోగ్యంతో పాటు మొత్తం 30 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అనేక జబ్బులతోటి వ్యాధులతోటి చనిపోయేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే తెలుగు రాష్ట్రాలు అనేక దగ్గర ఇట్లాంటి ప్లాంట్లు ఓపెన్ అయిన దగ్గర స్టార్టింగ్లో చాలామంది ఏదో మామూలు కంపెనీ అని చెప్పేసి అనుకున్నారు. కానీ అది ఓపెన్ అయిన తర్వాత దాదాపు 30-40 గ్రామాలకే ఖాళీ చేసి ఇతర ప్రాంతాల పోయి ఉంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. దీనికి వ్యతిరేకంగా ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మరి ఇథనాల్ కంపెనీ రద్దు చేయాలని, ఇచ్చినటువంటి అనుమతులు కూడా వెంటనే వాపసు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఇవాళ రేపు 2 రోజుల పాటు మోతే మండలంలోని అనేక గ్రామాల్లో పాదయాత్ర జరుగుతూ ఉంది. ఈ పాదయాత్రను ప్రారంభించడానికి సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ మల్లు నాగారెడ్డి గారు వచ్చారు. వారిని ఉద్దేశించి, ఈ పాదయాత్రను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.